శ్రీకాకుళానికి చెందిన మురపాల అనుష నూచివీడు ట్రిపుల్ ఐటీలో ఇంజనీరింగ్ మొదటి ఏడాది చదువుతోంది ఎంతో చురుకుగా ఉండే అనుషకు హఠాత్తుగా బ్రెయిన్ స్ట్రోక్ రావడంతో సమీపంలోని ఆసుపత్రికి తరలించారు ఆమె ప్రాణం నిలబెట్టేందుకు మెరుగైన వైద్యం కోసం సాయం అందించాలని సోషల్ మీడియా వేదిక ట్విట్టర్ ద్వారా మంత్రి నారా లోకేష్ కు విజ్ఞప్తి చేశారు వెంటనే స్పందించిన మంత్రి తన టీం ద్వారా అవసరమైన వైద్య సదుపాయం అందించారు ప్రాణ పరిస్థితిలో ఉన్న అనుషకు అండగా నిలిచిన మంత్రి నారా లోకేష్ కు ట్రిపుల్ ఐటీ పూర్వ విద్యార్థిని పద్మ మనోజ ఎక్స్ ద్వారా ధన్యవాదాలు తెలిపారు గతంలో నూజివీడు ట్రిపుల్ ఐటీలో నాసిరకం భోజనంపై తక్షణమే స్పందించి విద్యార్థులకు మంచి భోజనం అందేలా మంత్రి చర్యలు తీసుకున్నారని నేడు అదే విశ్వవిద్యాలయంలో చదువుతున్న అనూష ప్రాణాపాయ స్థితిలో ఉందనే విషయం తెలియగానే ఆర్థిక సహాయం అందించి ఆదుకున్నారని వ్యాఖ్యానించారు మీరు చేసే ప్రతి పని మాలో ధైర్యాన్ని ఉత్సాహాన్ని నింపుతోందన్నారు నమస్తే అందరికి నా పేరు పద్మజ నేను ట్రిపుల్ ఐటీ న్యూజ్ వీడియోలో సివిల్ ఇంజనీరింగ్ పూర్తి చేశాను ప్రస్తుతం ట్రిపుల్ ఐటీ హైదరాబాద్లో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో మాస్టర్స్ చేస్తున్నాను ముందుగా ధన్యవాదాల లోకేష్ గతంలో ఆర్జుకేటీలో చదువుతున్న ఇరవై నాలుగు వేల మంది విద్యార్థులకు భోజనం సదుపాయం సరిగ్గా లేదు అని తెలియగానే మీరు వెంటనే స్పందించి వారికి మంచి భోజనం అందేలా చర్యలు తీసుకున్నారు మళ్ళీ ఇప్పుడు అదే విశ్వవిద్యాలయంలో చదువుతున్న ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్ అనుష అనే అమ్మాయికి ఆరోగ్యం బాగాలేదు తను ప్రాణాలతో కుట్టుమిట్టు ఆడుతుంది అని తెలియంగానే వాళ్ళ కుటుంబాన్ని కలిసి వారికి ఆర్థికంగా సహాయం చేయాలి అని మీరు నిశ్చయించుకొని మీరు మీ టీం కలిసి వాళ్ళకి మీ సహాయాన్ని అందించారు ఈ విధంగా మీరు చేసే ప్రతి చర్య మాలో ఒక రకమైన ధైర్యాన్ని ప్రోత్సాహాన్ని నింపుతున్నాయి మీరు ఈ విధంగా ఎలా అయితే మాకు తోడుగా ఒక అన్న కంటే ఎక్కువగా ప్రతిసారి సహాయం చేస్తున్నారు అదేవిధంగా మేము కూడా ఆ జీవితాంతం మీరు చేసిన ఈ సహాయానికి రుణపడి ఉంటాం సదా గుర్తుపెట్టుకొని ఉంటాం ఇంత మంచి అన్నని మాకు మొత్తం ఈ ఆంధ్ర రాష్ట్రానికి అందించిన దేవుడికి ఒకటే కోరుకుంటున్నాం మీ కుటుంబాన్ని మిమ్మల్ని ఆరోగ్యంగా ఉంచమని